Hello everyone, welcome to Deepuz Kitchen. ఇంట్లో బాగా మాగిన అరటిపండ్లు ఉంటే దాదాపుగా మనం పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఓ పావు కప్పు రవ్వ, రెండు మూడు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి అద్భుతమైన రెసిపీ చేసేయచ్చు. చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఓ మూడు అరటిపళ్ళను తీసుకుంటున్నాను. చిన్నవి కాబట్టి నేను మూడు తీసుకున్నాను. అదే పెద్దవైతే రెండు తీసుకుంటే సరిపోతుంది. కాస్త బాగా మాగిన పండ్లను తీసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని తీసుకోవాలి. కావాలనుకుంటే అరటి పండ్లని మ్యాష్ చేసుకుని తీసుకోవచ్చు, మరేం పర్లేదు. మీరు ఈ రెసిపీ కోసం ఏ అరటి పండ్లనైనా యూజ్ చేసుకోవచ్చు. అన్నిటి రిజల్ట్ ఒకే విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలు చేసి పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని యాడ్ చేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న అరటిపండు ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ని లోటు మీడియంలో ఉంచుకొని అరటి పండ్లు కాస్త మెత్తబడేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఓ రెండు నిమిషాల టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కలర్ కోసం అండ్ ఫ్లేవర్ కోసం ఓ పావు టీ స్పూన్ అంతా పసుపునైతే వేసాను. దీనివల్ల ఫ్లేవర్లో ఎటువంటి మార్పు రాదు, టేస్ట్ అయితే ఇంకొంచెం పెరుగుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి మషి మషిగా అయిపోయాయి. ఇది పర్ఫెక్ట్ స్టేజ్ అనమాట. సో ఇప్పుడు మనము ఇక్కడ ఒక పావు కప్పు రవ్వని యాడ్ చేసేసుకోవాలి. రవ్వ అనేది మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కాస్త వేడెక్కితే సరిపోతుంది. మరో రెండు నిమిషాల పాటు ఇలాగా బనానాతో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, పాటుగా మనకి బనానా కూడా మ్యాష్ అవుతూ వస్తుంది అండ్ పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఓ రెండు నిమిషాలు అయిన తర్వాత అరకప్పు వరకు డెసికేటెడ్ కోకోనట్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ ఎండు కొబ్బరిని తురుమైనా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుము అయితే కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఎక్కువగా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎండు కొబ్బరి అయితే మనకి వెంటనే అయిపోతుంది. తర్వాత అరకప్పు వరకు పాలని యాడ్ చేసుకొని పాలు బాగా కలిసిపోయి పాలలో రవ్వంతా కుక్ అయ్యే విధంగా మరో రెండు నిమిషాల పాటు మనము కుక్ చేసేసుకోవాలి. పాలు మనం కాచి చల్లార్చినవి, అవి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ పావు కప్పు వరకు చక్కెర, అలాగే అర టీ స్పూన్ అంతా యాలకల పొడిని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చక్కెర అనేది మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అరటిపళ్ళు కూడా తీయగా ఉంటాయి కదా, సో దాన్ని బట్టి మనము చక్కెరని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కుక్ చేస్తే మనకి ఇలాగా హల్వా టెక్స్చర్ అయితే వస్తుంది, పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనము స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లార్చేసుకోవాలి. చూసారు కదా, మనకి పూర్తిగా చల్లారిపోకుండా కాస్త వెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా చిన్న చిన్న పోర్షన్స్ని తీసేసుకొని మనకు కావాల్సిన సైజులో అయితే ఇలాగా బాల్స్ లాగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగే మనము అంతటిని లడ్డూ షేప్లో చుట్టేసుకొని రెడీ చేసేసుకోవాలి. ఇలాగ మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ అంత నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న లడ్డూల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా ఒక్క స్పూన్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. వీటిని మనము అటు ఇటు రోల్ చేసుకుంటూ పైన లేయర్ అనేది మనకి క్రిస్పీగా కాస్త గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట.
సో మనకి ఒకటి రెండు నిమిషాల్లోనే ఇలాగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, వేరే లెవెల్లో ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అస్సలు తిన్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలి అనుకుంటారు. లడ్డూల్లాగా చాలా రుచిగా, చాలా చాలా టేస్టీగా, అద్భుతంగా అనిపిస్తుంది. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Have a nice day.